వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం బలహీనపడింది. అయితే దీనికి అనుబంధంగా ఏర్పడిన ఉపరితల ఆవర్తనం రుతుపవనాల ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశామంటున్న విశాఖ వాతావరణ కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్తో ETV ముఖాముఖి.
రాష్ట్రంలో ఆరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని జారీ చేసింది విశాఖ వాతావరణ కేంద్రం. ముఖ్యంగా అల్పపీడన ప్రభావం రాష్ట్రం మీద స్పష్టంగా కనిపిస్తుంది. విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. ప్రస్తుతం అల్పపీడనం పరిస్థితి ఎలా ఉందండి? ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలకు వర్షాలు ఉంటాయంట?
ఒకటి సమ్మిళితంగా చెప్పాలి అంటే వాయువ్య బంగాళాఖాతంలో నిన్నటి సుస్పష్ట అల్పపీడనం ఒరిస్సా ప్రాంతాల మీదుగా పయనించి ఈరోజు ఉదయానికి దక్షిణ ఒడిస్సా, దానికి ఆనుకుని ఉన్న ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో అల్పపీడనంగా బలహీనపడింది. దీనితో పాటుగా దేశంలోని వివిధ ప్రాంతాల మీదుగా పయనించే ఋతుపవన ద్రోణి ఈరోజు శ్రీగంగానగర్, శివపురి, దామో మ అల్పపీడన మధ్య ప్రాంతం మీదుగా కళింగపట్నం మీదుగా మధ్య బంగాళాఖాతం వరకు విస్తరించి ఉన్నది. రాష్ట్రంలో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తదుపరి ఆరు రోజులు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో అటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది. ఇక ఉరుములు మెరుపులు రాబోయే ఐదు రోజులు ఉత్తర కోస్తా జిల్లాలపై, దక్షిణ కోస్తా జిల్లాలపై రెండు రోజులు ఉండే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలైన అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పశ్చిమ గోదావరితో పాటుగా దక్షిణ కోస్తా జిల్లా అయిన ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడుల్లో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పలు ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. దీన్నే స్థూలంగా ఈ మ్యాప్లో సూచించడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రీన్ కాంటూర్ ఉన్న ఏరియాల్లో మీకు ఐదు నుంచి పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే ఒకటి రెండు ప్రాంతాలు నిర్దేశించి చూపించడం జరిగింది. మిగతా ఈ బ్లూ హ్యాచర్డ్ ప్లేస్లో ఉన్నది థండర్స్టామ్ విత్ లైట్నింగ్ ఉంటుంది. ఈ రెడ్ ఏరియాలో పది నుంచి ఇరవై సెంటీమీటర్లు, ఈ బ్లూ కాంటూర్లో ఇరవై సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం ఉండే ప్రాంతాలను సూచించే మ్యాప్ అది. ఈ విధంగా రాష్ట్రంలో పరిసర ప్రాంతాల్లో వర్షపాతాలు నమోదయ్యే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఉత్తర కోస్తా జిల్లాలు, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా జిల్లాల తీరం వెంబడి తీరం ఆవల నలభై నుంచి యాభై కిలోమీటర్లు, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల ఐదు రోజులు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవులైన కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం ఓడరేవుల్లో మూడవ నంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగింది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఐదు నుంచి ఆరు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది. అత్యధికంగా ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో పది సెంటీమీటర్లు, ఎన్టీఆర్ జిల్లా నందిగామలో తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఆరు జిల్లాలకి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఈ ప్రభావం ఉంటుందని స్పష్టం చేస్తున్నారు. అయితే ఋతుపవనాల ద్రోణి బలంగా ఉంది, షియర్ జోన్ కూడా బలంగా ఉంది. ఈ రెండు ప్రభావం ఉండడం వల్ల రాష్ట్రంలో గడిచినటువంటి ఇరవై నాలుగు గంటలు కూడా భారీ వర్షాలు నమోదయ్యాయి. రాగల మరో ఇరవై నాలుగు గంటలు కూడా ఈ భారీ వర్షాలు నమోదవుతాయనేటువంటి అంశాన్ని విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.